మీ జాతక చక్రంలో లక్ష్మీ స్థానాధిపతులు ఎలా ఉన్నప్పుడు మీకు అత్యంత యోగదాయకంగా ఉంటుంది. ఎప్పుడు కూడా లక్ష్మీ స్థానాధిపతులు చెప్పుకునేటప్పుడు అండి యోగాల గురించి చెప్పుకోవాలి. అంటే లక్ష్మీ స్థానాధిపతులు కదా. లక్ష్మి అంటే ఏంటి? ధనయోగం. డబ్బు అవ్వచ్చు, పేరు ప్రఖ్యాతులు అవ్వచ్చు, మన ప్రతిష్ట అవ్వచ్చు, సమాజంలో గుర్తింపు అవ్వచ్చు. ఇక్కడ కొంతమందికి నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో లక్ష్మీ స్థానాధిపతులు ఎలా ఉన్నప్పుడు మీకు అత్యంత యోగదాయకంగా ఉంటుంది. ఎప్పుడు కూడా లక్ష్మీ స్థానాధిపతులు చెప్పుకునేటప్పుడు అండి యోగాల గురించి చెప్పుకోవాలి. అంటే లక్ష్మీ స్థానాధిపతులు కదా. లక్ష్మి అంటే ఏంటి? ధనయోగం. డబ్బు అవ్వచ్చు, పేరు ప్రఖ్యాతులు అవ్వచ్చు, మన ప్రతిష్ట అవ్వచ్చు, సమాజంలో గుర్తింపు అవ్వచ్చు. ఇక్కడ కొంతమందికి నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, గుర్తింపు చాలా ఎక్కువ ఉంటూ ఉంటుంది, డబ్బు అవసరానికి వస్తూ ఉంటుంది. అనవసరంగా డబ్బు సంపాదించడము, బ్లాక్ మనీ ఇవన్నీ కాదు. న్యాయబద్ధమైన సంపాదన, సమాజంలో గుర్తింపు, మంచి పేరు, ఇవి ఉంటే చాలు కదండి సమాజంలో, ఇంకేం కావాలి? ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారనుకుందాము, న్యాయబద్ధంగా సంపాదించుకుంటున్నాడు, కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు, ఆయన మంచి హౌస్ ఉంది, వెహికల్ ఉంది, కారు 4 వీలర్ ఉంది. వెహికల్ అంటే బండి అనుకుంటారు, ఇప్పుడు అందరికీ ఉంటుంది. కారు కూడా ఇంటికి కారు ఉంటుంది, లోన్ ఈఎంఐ కదా ఇప్పుడంతా కూడా. పార్కింగ్లు కూడా ఉండట్లేదు ఇప్పుడు. అలాగా వెహికల్ ఉంది, న్యాయబద్ధంగా ఉంది, పిల్లల్ని బాగా చదివించుకుంటున్నారు, లోన్స్ అవి కట్టుకుని ప్రశాంతంగా వెళ్తుంది జీవితం. ఇది యోగం కింద చెప్పుకుంటాం. ఇది యోగం కింద చెప్పుకుంటాం. వాళ్ళకి ఎలాంటి జబ్బులు, ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏమీ లేకుండా, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సహజం, అది సీజనల్గా ఎంత గొప్ప వాళ్ళకైనా రావాల్సిందే, ఎంత గురువులుగా ఉన్నా సరే వాళ్ళకు కూడా రావాల్సిందే అనారోగ్య సమస్య సహజం, అది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇంకో కేటగిరీ తీసుకుందాం. ఒక 1000 కోట్లు సంపాదించి, లేదా ఇంకా అంతకంటే అనుకోండి మీ ఇష్టం, బ్లాక్ మనీ తోటి దౌర్జన్యాలు చేసి, అన్యాయం చేసి, సమాజంలో జనాల సొమ్మునంతా తినేసి, ఇది ఎవరిని కించపరచడం కాదు, రెండు కేటగిరీస్ అర్థమయ్యేలా చెప్పడానికి ఇది చెప్తున్నాను ఎగ్జాంపుల్. దాచుకుని బినామీలు పెట్టుకుని, ఆ బినామీలేమో వీడిపోతే ఇక మొత్తం అంతా ఆస్తి మాకే కలిసి వస్తుంది కదా అని వాళ్ళు ఆలోచించుకుంటూ బినామీల పేరు మీద పెట్టి, అంటే వీడి పేరు మీద కంటే ఎక్కువైపోయింది అక్కడ ఆస్తి, అయినా ఇంకా తృప్తి, జీవితంలో తృప్తి లేదు చూడండి. లేక సమయానికి తినక, ఎందుకంటే అన్ని కోట్లు ఉన్నప్పుడు వాళ్ళు బిజీ బిజీగా ఉంటూ ఉంటారు అంతే కదా. ఇప్పుడు మీరు నేను ఈ above middle class, middle class, higher class అవ్వచ్చు, వాళ్ళకి ఏంటి టైం టు టైం ఉంటుంది షెడ్యూల్. వర్క్ చేసుకోవడము, తినడము, ప్రశాంతంగా పడుకోవడము, దేవతార్చన సమయం, ప్రతిదానికి ఒక్కొక్క సమయం ఉంటుంది. వీళ్ళకేంటి దేనికి సమయం ఉండదు, పడుకోవడానికి సమయం ఉండదు, పడుకున్నా నిద్ర సరిగ్గా పట్టదు, స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఏదైనా జర్నీస్లోనే పడుకుంటూ ఉంటూ ఉంటారు. అన్ని కోట్లు సంపాదించాక కడుపు నిండా తినలేరు, జబ్బులు, రోగాలు, సమయానికి పడుకోరు, సమయానికి తినరు కాబట్టి టెన్షన్స్. ఇది ధనయోగంగా చెప్పుకుంటామా? మీరు ఆలోచించండి. ఎందుకంటే అతను సంపాదించిన దాంట్లో ఎంతవరకు ఖర్చు పెట్టగలడో అంతవరకే ఖర్చు పెట్టగలడు. 1000 కోట్లు ఉన్నాయి, 1000 కోట్లలో ఎంతవరకు ఖర్చు పెట్టగలుగుతాడో అంతవరకు ఖర్చు పెట్టగలుగుతాడు. కడుపు నిండేదాకే తినగలుగుతాడు అంతే కదా. ఇప్పుడు 1,00,000 రూపాయలు సంపాదించేవాడు ఉన్నాడు, 10 లక్షలు సంపాదించేవాడు ఉన్నాడండి. వీళ్ళైనా వాళ్ళైనా కడుపు నిండేదాకి తింటారు, అంతకు మించి ఎక్కువ ఏమైనా తినగలరా? ఎవ్వరూ తినరు. సమయం అయిపోయింది, కాలం తీరిపోయింది, ఈ వ్యక్తి వెళ్ళిపోయాడు పైకి, ఈ వ్యక్తి వెళ్ళిపోయాడు. ఇక్కడ సంపాదించింది పిల్లలకి ఇచ్చేస్తారు, ఎవరైనా అంతే కదా, వాళ్ళ తర్వాత తదనంతరానికి ఇచ్చేస్తారు. ఈయన తీసుకెళ్ళలేదు, ఈయన తీసుకెళ్ళలేదు. కానీ ఏం తీసుకెళ్తున్నాం మనము? మంచి పేరు. ఏం తీసుకెళ్తున్నామండి? మంచి పేరు. బ్రతుకున్నప్పుడు ఏదైతే మనకి మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయో గతించేశాక కూడా అంత మంచి పేరు ప్రఖ్యాతులు ఉండాలి. పోయాక ఎవరికి తెలుస్తుందిలే, ఏం తెలుస్తుందిలే, పైకి మంచి కౌరులు చెప్పేసేసి మనం స్కామ్ చేద్దాము, సుఖంగా ఉండరు వాళ్ళు. అవి ధనయోగాల్లోకి రావు, ఇది ధనయోగాల్లోకి వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు నేను చెప్పేటట్టు ఉంటే కనుక ఫస్ట్ కేటగిరీలోకి వెళ్తారు. సెకండ్ కేటగిరీ స్కాము, ఈ బినామీలు, ఈ మొత్తము అన్యాయాలు, అక్రమాలు అదంతా వేరే కేటగిరీ. అది ఆ జాతక చక్రాలన్నీ వేరేగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే జాగ్రత్తగా వినండి. మీ జాతక చక్రంలో, జాతక చక్రం పక్కన పెట్టుకుని మీ లగ్నాధిపతి, మీ పంచమాధిపతి, మీ భాగ్యాధిపతులు, మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఏ నక్షత్రాల్లో ఉన్నారో చూసుకోండి. నక్షత్రం చాలా ఇంపార్టెంట్. ఏదో ఒక నక్షత్రం కంపల్సరీ ఉండాల్సిందే కదా. ఏ నక్షత్రాల్లో ఉన్నారో చూసుకోండి. ఆ నక్షత్రాధిపతులు కోణస్థానాల్లో కానీ ధనలాభ స్థానాల్లో కానీ ఉన్నట్లయితే వాళ్ళు అత్యంత యోగం కలిగిన జాతకులు అని ఒక్క మాటలో చెప్పేసేయచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళకి. అంటే ఏంటి, మీ లగ్నాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రాధిపతి లగ్నంలో కానీ, పంచమంలో కానీ, భాగ్యంలో కానీ, ధనలాభ స్థానాల్లో కానీ ఉండాలి. మీరు గమనించండి, నా వీడియోస్ అన్నీ చెక్ చేసుకుంటే రాహుకేతువుల గురించి ఎక్కువ ఉంటాయి, శని గురించి ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ రాహువు కేతువు, ఇంకా వాళ్ళు ఏంటంటే వాళ్ళు నన్ను వదలరు, నేను వాళ్ళని వదలను అనమాట. అంత అవినాభావ సంబంధం ఉంటుంది వాళ్ళతో నాకు ఖచ్చితంగా. తర్వాత శనితో ఉంటుంది. తర్వాత లక్ష్మీ స్థానాధిపతులు, లక్ష్మీ స్థానాల గురించి ఎక్కువ చెప్తాను, ధనలాభ స్థానాల గురించి ఎక్కువ చెప్తాను, గమనించుకోండి. అవి అసలు మనకి లక్ష్మీ స్థానాలు అంటే ఏంటది మీకు అర్థమైంది కదా. విష్ణు స్థానాలు అంటే కేంద్ర స్థానాలు, ఓకేనా. ఇక్కడ మనకి ఇందులో నేనేం తీసుకున్నాను, లక్ష్మీ స్థానాలు, ధనలాభ స్థానాలు. మరి ధనయోగాలు పేరు ప్రఖ్యాతలు అక్కడి నుంచే వస్తాయి కదా, అదనమాట. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాము, మీ లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు, మీ పంచమాధిపతి, మీ భాగ్యాధిపతి ఏ నక్షత్రాల్లో ఉన్నారో చూసుకోండి. ఏదో ఒక నక్షత్రంలో ఉంటారు కదా, ఆ నక్షత్రాధిపతులు లగ్నంలో కానీ, పంచమంలో కానీ, భాగ్యంలో కానీ, ధనలాభ స్థానాల్లో ఉండాలి. అర్థమైందండి. తర్వాత ఇదొక పాయింట్. ఉదాహరణకి మీ లగ్నాధిపతి లేదా మీ పంచమాధిపతి లేదా మీ భాగ్యాధిపతి ఒక నక్షత్రం ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతి కూడా ఎవరైతే ఉన్నారో, ఉదాహరణకి లగ్నాధిపతే ఒక నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి కూడా లగ్నంతో కలిసి, లగ్నాధిపతితో కలిసి ఉన్నాడు అనుకుందాం. లగ్నాధిపతి ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు నక్షత్రాధిపతి ఈ లగ్నాధిపతితోటే కలిసి ఉన్నాడు అనుకుందాం, అది ఇంకా మంచి యోగాన్ని ఇస్తుంది. మీ పంచమాధిపతి ఒక నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి మీ పంచమాధిపతితోటే కలిసి ఉన్నారు అనుకుందాం, అది ఇంకా మంచి యోగం. భాగ్యాధిపతి కూడా అంతే సేమ్. మీ భాగ్యాధిపతి ఏ నక్షత్రంలో అయితే ఉంటాడో నక్షత్రాధిపతి మీ భాగ్యాధిపతితో కలిసి ఉండడం అన్నది చాలా అదృష్టం అండి. ఇది అత్యంత యోగాన్ని ఇస్తుంది. ఇక్కడ ధనయోగం అనుకోవచ్చు, పేరు ప్రఖ్యాతలు అనుకోవచ్చు, ప్రతిష్ట సమాజంలో గుర్తింపు అనుకోవచ్చు, సుఖ జీవితం అనుకోవచ్చు. ఇవన్నీ కూడా వీళ్ళకు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. అర్థమైందండి. సరే, ఇప్పుడు మనం 2 పాయింట్లు చెప్పుకున్నాం ఇక్కడ. లగ్నాధిపతి నక్షత్రాధిపతి కోణాల్లోనూ లేదా ధనలాభస్థానాల్లోనూ లేదా వీళ్ళతో కలిసి ఉండడం ఏదైనా.
ఇంకొకటి థర్డ్ పాయింట్ ఏం చెప్తోంది అంటే, ఇక్కడ మీ యొక్క లగ్నాధిపతి అవ్వచ్చు, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఏ నక్షత్రాల్లో ఉంటారో ఆ నక్షత్రాధిపతి, ఇందాక సెకండ్ హౌస్ 11th house అనుకున్నాం కదా, అలాగే సెకండ్ లార్డ్ 11th లార్డ్తో కలిసి ఉన్న, అంటే ద్వితీయాధిపతితోటి లాభాధిపతితో కలిసి ఉన్నా సరే ఇది అత్యంత యోగదాయకము, అత్యంత యోగదాయకంగా ఉంటుంది ఆ జాతకులకి. చాలా పవర్ ఎక్కువ ఉంటుందండి వాళ్ళకి. వాళ్ళకి ఏమైనా మధ్యలో ఈ పాపగ్రహాల మహర్దశలు అవ్వచ్చు, లేదా మారక దశలు అవ్వచ్చు, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏమైనా స్ట్రగుల్స్ వస్తున్న వాళ్ళకి అవి ఫేస్ చేసే దమ్ము ధైర్యం వాళ్ళకి వస్తాయి ఖచ్చితంగా. వీళ్ళు ఫస్ట్ ఫేజ్ అంతా కూడా అనుభవించేసేయాలి, కర్మను అనుభవించేసేయాలి. వీళ్ళు ఫస్ట్ ఫేజ్ అంతా కూడా కర్మను అనుభవించేసేయాలండి ఈ జాతకులు. సెకండ్ ఫేజ్ చాలా అద్భుతంగా ఉంటుంది ఈ జాతకులకి. మీరు చెక్ చేసుకోండి, ఎప్పుడు కూడా గమనించుకోండి. మనకు ఒక కష్టం వచ్చేసింది, ఒకటి ఏదో నష్టం వచ్చేసింది, అసలు మనం తీర్చలేని కష్టం మనం అనుభవిస్తున్నామంటే మన ప్రారబ్ధ కర్మ అక్కడ అనుభవిస్తున్నాము. ఆ ప్రారబ్ధ కర్మ అన్నది అనుభవించేయడం చాలా మంచిది. ఎర్లీ స్టేజ్లో అనుభవించేసుకోవడం చాలా మంచిది. తర్వాత అంతా కూడా ఈ జాతకులు చాలా సుఖపడతారు యోగంతో. యోగదాయకమైన జాతకాలు అలా ఉంటాయి. ఇక యోగం లేని జాతకాలు ఉంటాయి, అది ఎప్పుడూ ఒకలాగే ఉంటూ ఉంటుంది, ఎప్పుడూ ఒకలాగే ఉంటూ ఉంటుంది. ఒక సుఖం లేకుండా, సంతోషం లేకుండా, ఇవన్నీ ఇంకా అలా జరుగుతూ ఉంటాయి వాళ్ళకి. జాతక చక్రాన్ని బట్టి ఈజీగా చెప్పేసేయచ్చు. ఏదైనా ఒకటి గుర్తుంచుకోవాలండి, మనం స్కిప్ అవుతున్నాం అనుకోకుండా ఇవి కూడా major points, important points skip అయినా సరే మళ్ళీ అందులోకి వస్తాం, ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకోవాలి. మన జాతకంలో యోగకారక గ్రహాలు ఉంటాయి కదా, ఆ దశ ఖచ్చితంగా జాతకుడు చూడాలి. ఆ వీడియో కూడా చేశాను చూడండి. పుట్టినప్పటి నుంచి ఖచ్చితంగా యోగకారక దశ చూడాల్సిందే. వాళ్ళు చూడలేదనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఒక సుఖ జీవితం ఉండదు. కొంతమంది చిన్న వయసులో అయిపోతుంది యోగకారక దశ వాళ్ళకి, తర్వాత ఇంకా యోగకారకులు ఉండరు వాళ్ళకి. లేక తర్వాత అంతా ఇబ్బందికరమైన దశలు జరుగుతూ ఉంటాయి, వాళ్ళు కష్టాలు అనిపిస్తూ ఉంటారు. కొంతమందికి 2-3 యోగకారక గ్రహాలు ఉంటాయి. ఫస్ట్ యోగకారకుడు కాకుండా ఒక దశ జరుగుతున్న తర్వాత ఖచ్చితంగా యోగకారక దశ వస్తూ ఉంటుంది వాళ్ళకి. మరలా యోగకారకుడు కాకపోయినా ఒక దశ వస్తూ ఉంటుంది, తర్వాత యోగకారకుడు దశ వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా యోగకారకులు అంటే ఇప్పుడు నేను చెప్పేస్తాను ఏంటి అన్నది. లగ్నాధిపతి దశ ఒకటి, పంచమాధిపతి దశ ఒకటి, భాగ్యాధిపతి దశ ఒకటి, రాజ్యాధిపతి దశ ఒకటి. ఇక్కడ రాజ్యాధిపతిని కూడా తీసుకోవాలండి ఖచ్చితంగా. మళ్ళీ చెప్తున్నాను చూడండి, లగ్నాధిపతి డ్యామ్ షూర్ ఖచ్చితంగా ఉండాల్సిందే వాళ్ళకి. అంటే లగ్నాధిపతి దశ వచ్చిందంటే వాళ్ళు అదృష్టవంతులు. లగ్నాధిపతి దశ కానీ, పంచమాధిపతి దశ కానీ, భాగ్యాధిపతి దశ కానీ, రాజ్యాధిపతి దశ కానీ వాళ్ళ జాతకంలో లేకపోతే వాళ్ళ జీవితంలో చాలా నష్టాలు అనుభవిస్తారు ఆ జాతకులు. ఇది మేజర్ పాయింట్ అనమాట అండి, గుర్తుంచుకోండి. ఇది ఎందుకు చెప్పానంటే ఇప్పుడు మనం లక్ష్మీ స్థానాల గురించి, లక్ష్మీ స్థానాధిపతుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు అది చెప్పాల్సి వచ్చింది. సరే, మనం మొత్తం ఎన్ని పాయింట్స్ చెప్పుకున్నాం చూసుకోండి. ఇక్కడ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఏ నక్షత్రాల్లో ఉన్నారు, ఆ నక్షత్రాధిపతులు లక్ష్మీ స్థానాల్లోనూ ధనలాభ స్థానాల్లోనూ ఉండాలి. రెండోది, ఈ లక్ష్మీ స్థానాధిపతులు లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఏ నక్షత్రంలో ఉంటారో నక్షత్రాధిపతులు కూడా లగ్నాధిపతితో కానీ పంచమాధిపతితో కానీ భాగ్యాధిపతితో కలిసి ఉండడం చాలా మంచిది. ఇది రెండోది. మూడు, ఈ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఏ నక్షత్రంలో ఉంటారో ఆ నక్షత్రాధిపతులు ధనలాభ స్థానాల్లో ఉండడం చాలా మంచిది. అంటే రెండో ఇంట్లోను 11వ ఇంట్లో, అది ఇంకా మంచి యోగాలు కలుగుతాయి ఆ జాతకులకి. ధనలాభ స్థానాలు అంటేనే ధనయోగాలు కదా. తర్వాత ఇంకొక పాయింట్, మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఏ నక్షత్రంలో ఉంటారో ఆ నక్షత్రాధిపతి మీకు రెండో ఇంట్లో 11వ ఇంట్లో లేకపోయినా ద్వితీయాధిపతితో కానీ లాభాధిపతితో కానీ కలిసి ఉండాలి. ఇలా ఎవరికైతే జాతకంలో ఉంటుందో వాళ్ళు ఒక మంచి యోగ జాతకులు అని చెప్పచ్చు. ఇలా లేదు అంటే కనుక వాళ్ళు ఒకసారి వాళ్ళ జాతక చక్రాన్ని చెక్ చేసుకోవాలి. ఎలాంటి రెమెడీస్ తీసుకోవడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఏ నక్షత్రంలో ఉంటారో నక్షత్రాధిపతులు ఎవరికైతే దుస్థానాల్లో ఉండడం జరుగుతుందో లేదా దుస్థానాధిపతులతో కలిసి ఉండడం జరుగుతుందో వాళ్ళకి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది ఇబ్బందికరమైన వాతావరణం. వాళ్ళు ఖచ్చితంగా రెమెడీస్ చేసుకోవాలి. ఒకసారి జాతక చక్రం చూపించుకోవడం కానీ ఇప్పుడు నేను చెప్పే జనరల్ రెమెడీస్ చేసుకున్నా సరే చాలా మంచిది. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ముఖ్యంగా ఏమండి, గణపతి ఆరాధన వదలకూడదు. గణపతి ఆరాధన ఎలా చెయ్యాలి వీళ్ళు అంటే కనుక ప్రతి బుధవారము కూడా గణపతి ఆలయానికి వెళ్ళాలి. వినాయకుడి విఘ్నేశ్వరుడు ఆలయానికి వెళ్ళడము, 54 ప్రదక్షిణలు చేయడము. మాకు 54 శక్తి సరిపోదండి అంటే 27 ప్రదక్షిణలు చేయడము. షుగరు, బీపీ పెద్ద వయసు వాళ్ళు మాత్రం 27 చేయండి. మేము చేయగలం అనుకున్న వాళ్ళు 54 ప్రదక్షిణలు చేసేసేయండి. 54 ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చి ఒక గణపతి ఫోటో ఉండాలండి. గణపతి ఫోటో పెట్టుకుని బుధవారం మీరు ఒకే ఒక ప్రమిదలో కొబ్బరి నూనెను పోసి, కోకోనట్ ఆయిల్ అది పోసి 5 ఒత్తులు వేసి విడివిడిగా పెట్టి దీపారాధన చేసి గణపతి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ఇలా ప్రతి బుధవారము చేస్తూ ఉండాలి. తర్వాత ఇలా చేస్తూ ఉండగానే అమావాస్య తర్వాత వచ్చే మొదటి బుధవారం ఏదైతే ఉంటుందో, అమావాస్య తర్వాత శుక్లపక్షంలో వచ్చే మొదటి బుధవారం ఏదైతే ఉంటుందో ఆ రోజున మీరు స్వామివారికి ఇదే విధిగా చేసుకుంటూ 11 ఉండ్రాలను నైవేద్యంగా పెట్టి అది మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ స్వీకరించాలి. ఇలా ప్రతి బుధవారం కూడా చేయాలి. ఎన్ని వారాలు చేయాలండి అంటే కనుక ఇవి మొత్తం మీరు ఖచ్చితంగా చేయాల్సిన వారాలు ఏమిటి అంటే కనుక 72 వారాలు చెయ్యాలి. 1, 2 కదా, 72 వారాలు. మధ్యలో గ్యాప్లు వస్తాయి, రానివ్వండి. మధ్యలోనే మీకు రిజల్ట్ తెలిసిపోతుంది, అయినా ఆపద్దు. అది నేను చెప్పేది. 72 వారాలు కంప్లీట్ చేసుకోండి. ఖచ్చితంగా అద్భుతమైన జీవితాన్ని మీరు పొందుతారు. ఇంక ఇవన్నీ చేసుకుంటూ సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.